Hi friends, welcome to my channel H M travel vlog. ఈరోజు అయితే మనం పార్ట్ త్రీలో అయితే ఉన్నామన్నమాట. పార్ట్ త్రీ అనేది టిబెటన్ కాలనీ త్రీలో అయితే మనం వెళ్తున్నాం. ఇప్పుడైతే చంద్రగిరి నుంచి మనం రిటర్న్ అయినామన్నమాట. రిటర్న్ అయ్యి స్ట్రైట్ రూట్ మహేంద్రగిరి కొండల సైడ్లో వెళ్తామన్నమాట. మహేంద్రగిరి ఊరు రూట్లోనే మహేంద్రగూడకు ముందు ఒక ఆలయం అయితే ఉంటుంది, చూస్తున్నారు కదా, అదే అనమాట. ఇదే ప్లేస్ చూడొచ్చు. Welcome to Pidnik Tibetan colony అంట. టిప్నిక్ ఏదో సంథింగ్ ఊరి పేరు చెప్పారు, అంత క్లారిటీగా అయితే లేదు. ఇప్పుడైతే మనం టిబెటన్ కాలనీ వీధుల్లో అయితే తిరుగుతున్నాం. స్ట్రైట్ మనకు కనిపిస్తుంది అది ఒక బుద్ధిస్ట్ ఆలయం. అలానే వీడియోని ఎక్కడా స్కిప్ చేయమాకండి, ఎండింగ్ వరకు చూడండి. వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చేసి మీరు బెల్ ఐకాన్ నొక్కితేనే నా నుంచి వచ్చే ప్రతి అప్డేట్ మీకైతే వస్తుంది ఫ్రెండ్స్. అయితే మనం కాలనీలో ఉన్న టెంపుల్కి అయితే వచ్చాం. The famous temples అనేది దగ్గర ఒక నాలుగైదు ఉన్నాయి. ఇది ఫేమస్ టెంపుల్లో రెండో టెంపుల్ అనమాట ఇది. నా నుంచి మీకు సజెషన్ ఏంటంటే ఒడిశాలో పెట్రోల్ ఫుల్ ట్యాంక్ చేసుకుని వస్తే బెటర్. ఇక్కడ పెట్రోల్ బంకులు లేవు, చాలా జాగ్రత్త.
ఇండియాలో ఉన్న మన ఆంధ్రాలో దగ్గరలో ఉన్న మినీ టిబెట్కి అయితే వచ్చాం. లోనికి వెళ్ళి చూద్దాం. అలానే చాలా ఆలయాలు ఉన్నాయి, చాలా కాలనీస్ ఉన్నాయి అన్నమాట. ఇక్కడ బుద్ధిస్ట్ ఆలయం అన్నమాట ఇది. mini tibet నేపాల్కి సంబంధించింది. No TikTok, no making videos, no shooting to.
లేక సైడ్లో మనం రూల్స్ పాటించని తెలుసు కదా వాళ్ళకి, అయినా వీడియో తీస్తాం. క్లోజ్ రా.
ప్రజెంట్ అయితే ఇక్కడ వీడియోస్ ఏం తీయొద్దనేసి అక్కడ మెన్షన్ చేశారు, చూసారు కదా, అంటించారు. నో టిక్ టాక్ వీడియోస్, అలానే ఇన్స్టా, అలానే యూట్యూబ్ ఎనీ మేకింగ్ వీడియోస్ ఇక్కడ క్రియేట్ చేయకూడదు, షూట్ చేయొద్దు అని అయితే చెప్పారు. ప్రజెంట్ లోన్ ఏదో పూజలు జరుగుతున్నాయి, అక్కడికైతే రావద్దు అని చెప్పారనమాట. అందుకని మనం అలానే ఇంకొక ప్రార్థన మందిరం ఉంది, అక్కడికైతే వెళ్దాం, ఆ రూట్ చెప్పారనమాట. అక్కడ వాళ్ళ మెమోరియల్ ఉందనమాట. అంటే వాళ్ళు ఏ టైంలో ఇక్కడికి వచ్చారు అనేది అయితే ఇక్కడ రాసి పెట్టి అయితే ఉందనమాట. వీళ్ళు పంతొమ్మిది వందల అరవై నాలుగు ఆ కాలంలో వచ్చారంట ఇక్కడికి. అండ్ ఇక్కడైతే ఉంది, ఇక్కడే చిన్న ఏదో సంథింగ్ మసీదు లాగా ఉంది. ఇక్కడ క్రిస్టియన్ ముస్లిమ్స్ పెట్టుకుంటాం కదా, వాళ్ళ దర్గా లాగా అయితే ఇక్కడ ఉంది. ఇక్కడ వీల్స్ ఉన్నాయి చూసారా, తిప్పుతారు కదా, అవి అయితే ఇక్కడే ఉంటాయి. దీన్ని చుట్టూ ప్రదక్షిణ చేసి అవి తిప్పితే ఏం కోరుకుంటే అవి తీరుతాయని అయితే ఇక్కడ నమ్మకం అనమాట. అవి ఇక్కడ కూడా వీడియో తీయొద్దు అన్నారు, బట్ మనం తీసుకెళ్ళిపోదాం. వాళ్ళు ఒక రౌండ్ వేస్లో మనం ఒక రౌండ్ వీడియో తీసేస్తున్నాం, అలా ఉంటుందన్నమాట. మనం శ్రీకాకుళం వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా తగ్గేదే లేదనేదే ఇదే కారణం.
చూద్దాం. అలాగే చాలా ఒక ఫీల్ అయితే వస్తుందన్నమాట. సైలెన్స్లో మైండ్ ఎక్కడికో వెళ్ళిపోతుందన్నమాట. ఒక ప్రపంచం వదిలి ఇంకో ప్రపంచంలోకి వచ్చాను ఆ ఫీల్ అయితే నాకు ఉంది ఈ ఏరియాలో వచ్చే టైంకి. మీరు ట్రై చేయండి, బాగుంటుంది ఈ ఏరియా. వందల అరవై మూడు అరవై రెండు ఆ కాలంలో అయితే రావడం అయితే జరిగిందనమాట. ఇక్కడ చూసారు అన్ని ఫ్లాగ్స్ అనమాట. మనం ఇక్కడ ఎలా మనం మన ఫ్లాగ్స్ దేవుడి ఫ్లాగ్స్ ఉంటాయో అలానే వీళ్ళకి ఫ్లాగ్స్ అనమాట. ఇప్పుడైతే వీళ్ళు ఎక్కువ సన్యాసంకి అయితే ఉంటారనమాట. అదే సన్యాసం తీసుకొని ఉంటారు. ఇక్కడ ఎక్కువగా లేడీస్ కూడా హెయిర్ ఉండరు, హెయిర్ కట్ చేసుకొని వీళ్ళైతే మార్షల్ ఆర్ట్స్ ప్రతిదీ ప్రాక్టీస్ అయితే చేస్తారంట ఈవినింగ్ టైంలో.
ఉండే ఉండే
మనమైతే అంతవరకు ఉంటే షూట్ చేస్తాను. ఇప్పుడైతే మనం లోన్కి అయితే వచ్చేసామన్నమాట. వస్తున్నారు చాలామంది, విజిట్ చేయండి.
శ్రీకాకుళం పక్కలోనే ఉంటుంది కదా, వన్ ఫిఫ్టీ కేఎం డిస్టెన్స్ అనేది అది పెద్ద డిస్టెన్స్ అయితే ఏమి కాదు. అలానే నేను చెప్పే రూట్లో వస్తే మంచి వ్యూ పాయింట్స్ అయితే వస్తాయి. ట్రై చేయండి వీకెండ్ టైంలో.
రీచ్ అయ్యేటట్టు చూస్తారైతే నేను అనుకుంటున్నాను. చూడొచ్చు, ఇది మన మినీ టిబెట్లో ఉండే బుద్ధిస్ట్ టెంపుల్ అనమాట. బుద్ధుని టెంపుల్ మన ఏరియా సైడ్ లానే, కానీ ఇక్కడ పెద్ద ఇది వాళ్ళ కాలనీస్ అనమాట. చూడండి ఎలా ఉంది. ఇక్కడ వీళ్ళు ఏదో సంథింగ్ జింకనైతే పో గుర్తు కింద పెట్టుకుంటారు. అదే మనకి ఇక్కడ నంది అలాంటివి వెళ్ళాను. వీళ్ళకి డ్రాగన్స్ ఆల్మోస్ట్ ప్రతిదీ. వీళ్ళ ఆర్కిటెక్చర్ కూడా చాలా ఓల్డెస్ట్ ఆర్కిటెక్చర్ అనమాట, ప్రాచీనమైన ఆర్కిటెక్చరు. ఈ సైడ్లో ఉండేవి అనమాట వాళ్ళ షెల్టర్స్. ఇక్కడ మన సైడ్ ఎలా పూజార్లకు ఇళ్ళు ఉంటాయో వాళ్ళకి అలాంటివి కాలనీలు అంట క్వార్టర్స్ అనమాట. మన వాళ్ళైతే పాలకొండ నుంచి వచ్చారనమాట. మనలాగే తెలీదు ఏ రూట్ నుంచి ఎటు వెళ్తుంటారో తెలియక మనకు కనిపిస్తే మనం వెళ్తాము. వాళ్ళు ఎటు నుంచి వచ్చారో మనకు తెలియదు. వాళ్ళ రూట్ అనేది వేరే రూటు, మనది అనేది రూటు. మనది డైరెక్ట్గా రాయగడ ఆ రూట్ నుంచి వచ్చాము మనం.
హాయ్ ఫ్రెండ్స్, మనం వచ్చాం మినీ టిబెట్కి. ఇక్కడ మా పండుగ చేసుకుందాం. మినీ టిబెట్లో ఉన్న వాళ్ళంతా మన ఆంధ్ర వాళ్ళే అని చెప్పను, ఎందుకంటే అందరికీ తెలుగు వచ్చు నాతో సహా. ఏంద్రయ్యా ఏం చేస్తున్నా? ఏంద్రా ఎక్కడైతే కంప్లీట్ చేసుకున్నాం. ఇంక చాలా ఉన్నాయి, చాలా తీద్దాం. మరి పండగ కొత్త కడుతున్న టెంపుల్ అనమాట వాళ్ళది, వేరే లెవెల్లోనే ఉంది. ఇక్కడ నేను దాని ఆపోజిట్లో ఉన్న మార్ట్లో వెళ్ళి ఫ్లాగ్స్ తీసుకున్నాం. మన బండికి ఎప్పటి నుంచో తీసుకుందాం అనేది ఆన్లైన్లో కూడా దొరకలేదు. ఇప్పటికైతే మనకి దొరికాయి.
ఇప్పటికైతే మన ఫ్లాగ్స్ దొరికాయి అనమాట మన బండికి పెట్టడానికి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అనమాట ఇవి పెడదామనేసి. ఫైనల్లీ ఇక్కడైతే మినీ టిబెట్లో అయితే నాకు ఈ ఫ్లాగ్స్ దొరికేసాయి. ఈ ఫ్లాగ్స్ కట్టుకుని వెళ్ళే ఫీల్ ఉంటుంది, అది వేరే లెవెల్ అనమాట. అది ఒక ట్రావెలర్లకే అది సాధ్యం, అంటే ఆ ఫీల్ అనుభవించేటట్లకే. ఎందుకంటే ఒక ఎనర్జీ అయితే వస్తుంది అనమాట. బుద్ధుడు అంటేనే పాజిటివ్ ఎనర్జీ అనమాట. చాలా బాగుంటుంది, పీస్ ఆఫ్ మైండ్. ఇక్కడైతే ఎటువంటి ట్రాఫిక్ సౌండ్ కాదు కదా, ఏం ఉండదు, ప్రశాంత పీస్ ఆఫ్ మైండ్ అనమాట. ఎవ్వరూ బయటికి తిరగరు. ఇప్పుడైతే ఇక్కడ పార్క్ ఉంది, పార్కులో కూడా వాళ్ళ కల్చర్ యాక్టివిటీస్ వదులుకోవట్లేదు చూసారా, అది సూపర్ అనమాట. ఎక్కడికక్కడే బుద్ధుని విగ్రహాలు. అలానే అన్నాను కదా, ఒక్క తోపుకే గంట తగలాలి, తోస్తే తిరుగుతూ తిరుగుతూ గంట కొట్టాలన్నమాట. అది ఇప్పుడైతే బుద్ధుని దగ్గర అయితే ఉన్నాం మనం, చూడొచ్చు. మన బ్యాక్ సైడ్ ఉండేదే వాళ్ళ వాళ్ళకి రూమ్స్ అనుకోండి, వాళ్ళ అపార్ట్మెంట్స్ ప్రెసెంట్ మనం అనుకున్నది చూడొచ్చు. వాళ్ళ ఫ్లాగ్స్ ప్రతి దీని మీద కూడా వాళ్ళకి మంత్రం అయితే ఉంటుంది. ఇప్పుడైతే టిబెటన్ వీధుల్లో నుంచి మనం అలా కొంచెం జారుకుంటూ పోతున్నాం.
వాళ్ళనే ఉండారనమాట ఇక్కడ అంతా. వాళ్ళు ప్రతి ఇంటికాడ కూడా ఫ్లాగ్సే ఉంటాయి వాళ్ళకి సంబంధించి. ఇప్పుడైతే మనం ఎగ్జిట్ అవుతున్నాం. Visit Exit again.
Thank you, visit again.
చూడొచ్చు అప్పట్లో పూర్వీకులు ఎలా ఉన్నారో అలానే. ఆ బిట్టు బాయ్, thank you.
రండి, వచ్చి విజిట్ చేయండి, చాలా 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 బాగుంటుంది.
Hey you framing, thank you for visit అంట. మేము వస్తూనే ఉంటాం, మీరు ఇంకా డెవలప్ చేయండి, మిమ్మల్ని మేము చూసుకుంటాం అన్నీ అని చెప్పాం మేము వాళ్ళకి.
ఓకే ఓకే, అటెందుకు?
పార్ట్ ఫోర్ వస్తుంది, సబ్స్క్రైబ్ చేసుకో త్వరగా.